నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లిలో శుక్రవారం మధ్యాహ్నం కురిసిన వర్షానికి టేకులపల్లి బోడు రోడ్డు సెంటర్ జలమయం అయ్యి చెరువును తలపించింది. వర్షం పడితే చాలు బోడు రోడ్డు సెంటర్ వర్షం మురుగునీరుతో నిండి ఉంటుంది. ఇల్లెందు కొత్తగూడెం ప్రధాన రహదారి కావడంతో పాటు ప్రతినిత్యం కోయగూడెం ఓసీ నుంచి బొగ్గు రవాణా అవుతుంది. ఇంతటి ప్రాధాన్యత కలిగిన ఈ రహదారి గుంతలమయంగా మారి ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి. భారీ వాహనాలతో పాటు ఆటోలు, ద్విచక్ర వాహనదారులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. కొత్తగూడెం ఇల్లెందు ప్రధాన రహదారి ఇటీవల కురిసిన భారీ వర్షాలకు తీవ్రంగా దెబ్బతిని పెద్ద పెద్ద గుంటలు ఏర్పడ్డాయి. తక్షణమే గుంటలను పూడ్చి రహదారులను మరమ్మతులు చేసి వర్షపు నీరు ఆగకుండా ప్రజలు ఇబ్బంది పడకుండా చూడాలని ఇల్లెందు నియోజకవర్గ ఎమ్మెల్యే కోరం కనకయ్యను, ఆర్అండ్బి అధికారులను ప్రజలు కోరుతున్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.